మన్ను తిన్న చిన్నవాడే, మిన్ను కన్నవన్నె కాడే, కన్న తోడు లేని వాడే, కన్నె తోడు ఉన్నవాడే, మోహనాల వేణువుదే మోహనాంగుడితడేనే, మోహనాల వేణువుదే మోహనాంగుడితడేనే, చీరలన్నీ దోచి దేహ చింతలన్నీ తీర్చినాడే, పోతన్న కైతలన్నీ పోత పోసుకున్నాడే, మామువా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, వేవేలా గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, ఆహా అన్నుల మిన్నుల కన్నుల వెన్నెల వేణువులు దాడే. ఎంతమంది ఈ పాటకి ఫ్యాన్స్ అండి? నేనైతే చాలా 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 ఇష్టపడతాను. సాగర సంగమం మూవీ అండి, చాలా బాగుంటుంది మూవీ అంతా. కమల్ హాసన్ గారు ఎంత హ్యాండ్సమ్గా ఉంటారో, అండ్ ఈ సాంగ్లో అయితే గీత గారు మరీ బాగుంటారు. అండ్ జయప్రద గారిని అయితే అస్సలు చెప్పాల్సిన పని లేదు. మూవీ అంతా కూడా చాలా బాగుంటుందండి. మ్యూజిక్ ప్లెజెంట్గా ఉంటుంది, స్టోరీ హాయిగా ఉంటుంది, సినిమా చూసినంతసేపు చూడాలనిపిస్తుంది. కమల్ హాసన్ అయితే కొంచెం డిప్రెషన్లో ఉన్న మనిషి అంటే పాపం మదర్ చనిపోతారు, లవ్ ఫెయిల్యూర్ అయిపోతుంది. నెక్స్ట్ అనుకున్న డ్యాన్స్లో ఆయన డ్రీమ్ ఏదైతే ఉందో అదంతా కూడా పాపం అవ్వకపోవటం వల్ల ఒకేసారి అన్ని కష్టాలు, అంటే ఆయన కొంచెం సెన్సిటివ్గా ఉంటారు, సో రావటం వల్ల ఆయన ఎలా ఉంటారు ఏంటి, సినిమా చాలా బాగుంటుందండి, తప్పకుండా చూడండి. చిన్నపిల్లలు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఈ మూవీ చూడండి అమ్మా. ఒక్కసారి చూస్తే మీకు ఇలాంటి మూవీస్ చాలా ప్లెజెంట్గా ఉంటాయి అండ్ సీనరీస్ కూడా చాలా బాగుంటాయండి. కె విశ్వనాథ్ గారి కళాఖండంలో ఇది ఒక బెస్ట్ కళాఖండం అండి, తప్పకుండా చూడండి. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నిన్న సిస్టరు గ్రీన్ కలర్ నాకు బాగా నచ్చింది అన్నారండి. నాకు కూడా గ్రీన్ కలర్ నచ్చింది, అందుకని ఆ పెయింట్ నుంచేసి దాని మీద ఈ కలర్ వేసాను అనమాట. ఎందుకంటే రాగానే గ్రీన్ కలరు మనకి ట్రెడిషనల్గా అలవాటు లేదు కదండి. పైగా మా దేవుడిది అది కొంచెం పెద్ద గుమ్మంలా కనిపిస్తుంది అనమాట. కబోర్డ్ కొంచెం పెద్దది, రూమ్ అది లేదు కాబట్టి మేము కబోర్డ్ అలా కట్టుకోవడం వల్ల అదంతా కూడా గ్రీన్గా అనిపిస్తే మనకి అరబ్ కంట్రీస్ లేకపోతే ఏ పాకిస్తాన్ వాళ్ళ ఇల్లు లేకపోతే ముస్లిం అంటే వాళ్ళు ఎక్కువ గ్రీన్ ప్రిఫర్ చేస్తారండి, అలా అనిపిస్తుంది అనమాట. ఎవరైనా వచ్చినా ఇదేంటమ్మా గ్రీన్ వేసావు అంటున్నారు, నేనైతే పెద్ద పట్టించుకోను. అందుకని మనకి అంటే మనం ఒక సోషల్ మీడియాలో పెడుతున్నాం కాబట్టి కొంచెం మెరూన్ కలర్ వేస్తే బాగుంటుంది అనిపించి అందుకని ఇట్లా బొట్లు, లైటింగ్స్, ఆ మెరూన్ కలర్ పేపర్ అండి, అది తీసేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. అక్కడక్కడ జస్ట్ ప్లాస్టర్తో అతికించారనమాట. కింద అయితే బేసిక్గా గ్రీన్ కలరే ఉంది. ఇక్కడైతే మాత్రం దేవుళ్ళందరూ కూడా కొలువైనట్లు ఉన్నదండి. ఎంత హాయిగా అనిపిస్తుందో. ఇది యాక్చువల్గా ఇంతకు ముందు కూడా పెట్టాను ఈ క్లిప్, ఎందుకంటే నేను ప్రతిరోజు అవే పువ్వులు కోస్తాను, దేవుళ్ళందరూ అదే వరుసలో ఉంటారు అండ్ సేమ్ అదే కాబట్టి ప్రతిసారి షూట్ చేశాను అనుకోండి నాకు పూజ చేసినట్లు ఉండదు. ఎందుకంటే వీడియోలో ఎలా వస్తుందో, వీడియోలో ఎలా పడుతున్నానో ఈ యాతనలా అనిపిస్తుంది. సో అందుకని నేను పూజ ప్లెజెంట్గా చేసుకోవాలంటే ఒకసారి చేస్తే చాలు కదండి మీకు వీడియో తీసి చూపిస్తే. స్పెషల్గా ఏమైనా సర్దాను అనుకోండి ఆ రోజు మళ్ళీ చూపిస్తాను. అండ్ తప్పకుండా ప్రతిరోజు కూడా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తానండి. కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేసినప్పుడు ప్రతిరోజు తెల్లవారుజామునే లేవడము, కొంచెం నీళ్ళు తాగడము, వాకింగ్ చేయడము, టీ తాగడము, ఆ తర్వాత స్నానం చేసేసి చక్కగా దీపం పెట్టుకొని ఇట్లా దివానా మీద కూర్చొని టీ తాగుతూ బుక్ చదువుతూ ఉంటే ఉంటుందండి స్వర్గం అంతా కూడా మన ఆ దివానా మీద ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. అంత హాయిగా ఉంటుంది. నేను రోజు ఇదే చేస్తానండి, రోజు ఒకే షెడ్యూల్లో వెళ్తాను. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుండి పిల్లల క్యారేజీలకి లేకపోతే ఈయన బయటికి వెళ్ళేటప్పుడు అమర్చడానికి ఇవన్నిటికీ అలాగ అలవాటు పడి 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 వాటిలో ఏమైనా తేడా వచ్చిందనుకోండి, సో ఆ షెడ్యూల్ని నేను రెగ్యులర్గా ఒకే రకంగా చేస్తాను తప్పించి మార్చే ప్రసక్తి అయితే లేదండి. అండ్ నేను చేసే వంటకు కూడా ముందు కావాల్సినవి ఆ రోజు ఏమేమి వండుతాను, నైట్ ఏం వండుతాను, మార్నింగ్ ఏం వండుతాను, మధ్యాహ్నం ఏం వండుతాను, బాబుకి ఎగ్స్ ఎన్ని బాయిల్ చేయాలి, ఈయనకి అంబలు ఏమైనా కావాలా లేకపోతే ఇంకేమైనా కావాలా, ఇలా అనుకుని ఒక ప్లానింగ్ ఉంటుంది కదండి. వంటలు కూడా ఇంచుమించు చేసినవే చేస్తానండి. ఎందుకంటే అండ్ ఇక్కడైతే మన తోటకూర మన గార్డెన్లోది, సో పప్పు తోటకూర వండుదాం అనుకున్నాను, మా బాబు కోసం చికెన్ కొద్దిగా ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇక్కడైతే వాడి కోసం ముడి బియ్యం, నా కోసం మామూలు బియ్యం, అండ్ పప్పులు అయితే కందిపప్పు పెసరపప్పు కలిపి నానబెట్టుకున్నాను. వెజిటబుల్స్ అంటే టొమాటోస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మా మనీ కట్ చేసి పెట్టేసిందండి. ఈ మధ్యన నేను పనులు చేస్తుంటే అది వీడియో షూట్ చేస్తుంది, అందుకని దాని గిన్నెలు నేను తోమాల్సి వస్తుంది. ఇల్లు నేను తుడుస్తున్నాను, గిన్నెలు నేను తోముతున్నాను, తను నా వెనకాలండి వీడియో షూట్ చేస్తూ ఉన్నదనమాట. వాళ్ళు లేనప్పుడైతే నేనే ఒకసారి ఇలా అన్నీ చూపిస్తూ ఉన్నాను. వంటగదిలోకి వచ్చాను అంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఆ పనంతా అయ్యే వరకు కూడా నేను ఆ రూమ్లో నుంచే బయటికి రానండి. ఎవరైనా పిలిస్తే బయటికి వెళ్ళి ఒకసారి మాట్లాడేసి వచ్చేస్తానేమో కానీ మ్యాక్సిమము నన్ను ఆ టైంలో ఎవరు డిస్టర్బ్ చేయరు. ఒకవేళ పిలిచినా కూడా ఒక 2 minutes ఏదైనా అర్జెంట్ అయితే అలా వెళ్ళి మళ్ళీ వంటగదిలోనే ఉంటాను తప్పించి అక్కడ పని అయ్యే వరకు కూడా ఇంకా వేరే గుమ్మంలోకి అడుగు పెట్టనండి. రాత్రి తిన్న గిన్నెల్ని టబ్లో వేసేయడమో లేకపోతే తోమేయడమో చేస్తాము. ఉదయం నుంచి టీలు, టిఫిన్లు, అంబలి ఇవన్నీ ఏవైతే అవుతాయో అవి వెంటనే తోమనండి. మధ్యాహ్నం వంట చేస్తూ తోముతాను. అండ్ మధ్యాహ్నం వంట చేస్తూ మ్యాక్సిమం అయిపించేసిన తర్వాత భోజనాలు అయ్యాక లంచ్ అయిన తర్వాత ఆ గిన్నెల్ని నేను ఈవినింగ్ టీ టైంలో తోముతాను. ఈవినింగ్ టీ టైంలో మ్యాక్సిమం అంతా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసి అన్ని హాట్ డిష్లు అవి తీసేసుకున్న తర్వాత నైట్కును మళ్ళీ రేపు మార్నింగ్కు లేకపోతే కొంచెం ఉంటే వెంటనే తోమేస్తానండి. సో అంతేగాని తినగానే గిన్నెల మీద పడ్డమో పళ్ళ మీద పడ్డమో చేయను, కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటానండి.
అండ్ ఇక్కడైతే ఒకవైపు కుక్కర్లో పప్పు పెట్టాను, అటువైపు చికెన్ పెట్టాను, రైస్ రెండు కూడా నానబెట్టి ఉన్నాయి కాబట్టి టక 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 ఈజీగా వర్క్ అయిపోతుందండి. అస్సలు చేసినట్లే అనిపించదు. అంటే నేను 4 in 1 బాక్స్లు అవి ఎక్కువ వాడతాను. ఏవైనా సరే నా చేతికి అందుబాటులోనే పెట్టుకుంటాను. ఎప్పుడప్పుడు క్లీన్ చేస్తాను కబోర్డ్స్ కానీ ఏవైనా సరే. నేను కూడా అలవాటు చేసుకుంటున్నానండి. కాకపోతే చేసిన ప్రతి పని కూడా వీడియో షూట్ చేయాలి అన్న తనుపు రావట్లేదన్నమాట. వీడియో షూట్ చేస్తే మనకి గంట అవ్వాల్సిన పని 2-3 గంటలు పట్టేస్తుందండి. అండ్ చేయడం ఒకటే కాదు, తర్వాత దానికి ఎడిటింగ్ అని, వాయిస్ ఓవర్ అని, మళ్ళీ అప్లోడ్ చేసే విధానాలు కూడా ఉంటాయి కదండి. చాలామందికి ఐడియా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి మ్యాక్సిమము నేను ఇలాగా మీకు చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను. మన టాపిక్ అయితే ఇది కాదండి. ఈ రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అయినంత వరకు కూడా, అంటే పెద్దవాళ్ళకు కూడా టెన్షను, స్ట్రెస్, యాంగ్జైటీ అండ్ వీటన్నిటి తాలూకా సైడ్ ఎఫెక్ట్లోని కోపము చాలా ఎక్కువ అండి. ప్రతి ఒక్కరికి కోపమే. శాంతంగా ఉన్నారు అంటే నూటికి ఎంతమంది ఉన్నారో నాకు తెలియదండి. నేను మాత్రం చూస్తాను. అట్లీస్ట్ కోపాన్ని దిగమింగుకొని అది తీసుకొని వచ్చి ఇంట్లో వాళ్ళ మీద కక్కేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ కోపం లేకుండా మాత్రం ఎవ్వరూ ఉండరండి. అందరికీ బీపీ ఏంటది లైఫ్ స్టైల్ డిసీజ్ ఎలా ఉందో కోపం కూడా చాలా మందికి ఉందండి. మరి కోపం లేకుండా ఎవరైనా ఉన్నాము, కోపం కనిపించకుండా ఎవరైనా ఉన్నాము అంటే అది ఎవ్వరూ లేరండి. ఆఫీసర్ తిడతారని భర్త, ఆఫీసర్ తిడితే భర్త కోపం మన మీద వస్తుంది, మనకి కోపం వచ్చి పిల్లల మీద, అండ్ పిల్లల కోపం వస్తే వాళ్ళకంటే చిన్నవాళ్ళ మీద లేకపోతే వస్తువుల మీద ఆ ప్రతాపాన్ని చూపిస్తారు. సో కోపం అన్నది మాత్రం అందరికీ కామన్ అయిపోయిందండి. మురికి నీళ్ళు బయటకు పోవటానికి కాలువ ఎంత ఇంపార్టెంటో మన ఒంట్లో ఉండే కోపాన్ని, అంటే మన బ్రెయిన్లో ఉండే కోపం పోగొట్టడానికి కూడా రకరకాల ఏమంటారండి ఛానల్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. బయట ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, సపోజ్ మన హౌస్ వైఫ్స్ కాకుండా ఇంకెవరికైనా కోపం వచ్చిందనుకోండి, వాళ్ళు బయటికి వెళ్తారు, చల్లని గాలి పీలుస్తారు, అక్కడ ఆఫీస్లోనో బయట మార్కెట్లోనో ట్రాఫిక్లోనో లేకపోతే ఎక్కడికో దగ్గరికి ఇంట్లో నుంచి బయటికి వెళ్తారు కాబట్టి కొంచెం మూడ్ చేంజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు మర్చిపోతారు, ఇంచుమించు ఇంక ఇక్కడ నుంచి వేరే పనిలో పడిపోతారు. కానీ మనం ఇంట్లోనే ఉండేవాళ్ళం అవటం వల్ల మనకి ప్రతిరోజు ఒకే షెడ్యూలు, ఒకే రొటీను, ఒకే అంటే నార్మల్గానే వెళతాం కాబట్టి, అండ్ ఒకవేళ హాలిడేస్ వచ్చినా లేకపోతే సండేస్ వచ్చినా లేకపోతే పండుగలు వచ్చినా ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఇవే పనులు వస్తాయి తప్పించి కానీ స్పెషల్గా ఏమీ రావు. కాబట్టి కొంచెం మన కోపాన్ని మనం దిగమింగేసుకొని దాని తాలూకా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఎక్కువ మన మీద వచ్చేస్తున్నాయి. అంటే నేను ఇక్కడ చెప్పగలుగుతున్నాను లేదో, కోపాన్ని అలా అలా అదిమి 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 గుటకలు మింగుతూ ఉన్నారనుకోండి, ఏదో ఒక రోజు మీరు బర్స్ట్ అయిపోతారండి. అది బీపీ రూపంలోనో, షుగర్ రూపంలోనో, లేకపోతే ఇంకో ఇన్ఫెక్షన్ వల్ల, లేకపోతే ఇంకో లైఫ్ స్టైల్ డిసీజ్ వల్ల, లేకపోతే నిద్ర లేకపోవటమో, నిద్ర రాకపోవటమో, పడుకుంటే నిద్ర రాదు, లేస్తే హ్యాపీగా అనిపించదు. మీకు అర్థమవుతుందా అండి? సో చాలా చాలా ఇబ్బందులు పడతారు. ఇది అని చెప్పలేని ఒకలాంటి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం కూడా మన కోపాన్ని బయటకు వెళ్ళగక్కాలి. అది ఎలా? ఇదిగోండి ఇలానే నాకు తెలిసిన మంత్రం అండి. వర్క్ ఎక్కువ పెట్టుకుంటాను. కోపం వచ్చిందనుకోండి, ఆ రోజు బట్టలు మరీ శుభ్రం అయిపోతాయి, గిన్నెలు ఇంకా శుభ్రం అయిపోతాయి అండి, ఇల్లంతా కూడా శుభ్రం అయిపోతుంది. ఇటు నుంచి అటు మంచాలు మారిపోతాయి, అటు నుంచి ఇటు షోకేసులు వచ్చేస్తాయి. అంటే కబోర్డ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి అవి మార్చేస్తాను, మంచాలు బెడ్షీట్లు మార్చేస్తాను, లేకపోతే ఇల్లంతా కూడా క్లీన్ చేసేస్తాను, లేకపోతే మొక్కల్లో ఏదో పని చేస్తాను. ఏదో ఒక పని అయితే చేసి కోపం అంతా కూడా అక్కడ తీర్చేసుకుంటానండి. నా మెథడ్లో అయితే అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఒకవేళ ఉన్నా కూడా the best side effects అండి. ఇల్లు నీట్గా అవుతుంది, బెడ్ ఇంకొంచెం మంచిగా అవుతుంది, కబోర్డ్స్ అన్నీ కూడా బూజులు లేకుండా నీట్గా ఉంటాయి, ఫ్యాన్లన్నీ కూడా శుభ్రం అయిపోతాయి, ఫ్రిడ్జ్లో ఉన్న వేస్టేజ్ అంతా బయటకు వచ్చేస్తుంది, ఇంట్లో మూల మూలల్లో ఉండిపోయిన పేపర్లు, రబ్బర్ బిన్లు, అల్పీలు, స్టాప్లర్ పిన్స్, లేకపోతే పెన్సిల్ చెక్కినవో, లేకపోతే ఈ పొట్లాలు తీసుకొస్తారు కదా, అవి ఎక్కడ ఎక్కడ ఉన్న వేస్ట్ పేపర్స్ దగ్గర నుంచి, పిన్స్ దగ్గర నుంచి, అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ కూడా డీక్లటర్ అయిపోతాయండి. మనుషుల్ని విసిరేయలేం కానీ వస్తువులను అయితే విసిరేయచ్చు కదండి. పనికి మాలిన ప్రతి వస్తువును కూడా అవతలకి విసిరేయచ్చు. అలా అనేసి మళ్ళీ షాపింగ్ చేస్తాను, అది చేస్తానంటే ఏమీ లేదండి. నేనైతే చాలా చాలా తక్కువ అండి బయటికి వెళ్ళి రిలాక్స్ అయ్యేది. నా ఇల్లే నాకు స్వర్గంలా అనిపిస్తుంది ఇవన్నీ చేసుకున్న తర్వాత. సో అది చెయ్యటానికి ముందు ఈ కోపంలోనే వెళ్ళి చక్కగా స్నానం చేసేస్తానండి. ఏ టైం అయినాను, అది అర్ధరాత్రి అవనివ్వండి, మిట్ట మధ్యాహ్నం అవనివ్వండి, ఏ సీజన్ అవనివ్వండి, చలికాలం కూడా నేను స్నానం చేసేసుకుంటాను. ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టేస్తాను, మంచి కాఫీ తాగుతాను, లేదా నా ఫేవరెట్ టీ తాగుతాను. ఆ తర్వాత లిస్ట్ రాస్తానండి, ఏమేం పనులు ఉన్నాయి, అసలు పెండింగ్లో ఏమేం పనులు పెట్టాను, ఎందుకంటే ఇదంతా కోపం తాలూకు ఇంపాక్ట్ అనమాట. ఓకే, బీరువా చాలా రోజుల నుంచి ఉండిపోయింది. బీరువా, కబోర్డ్స్, కిచెన్ షెల్ఫ్స్, మేడ మీద మెట్లు, వెనక వైపు మెట్లు, గార్డెన్లోని కొద్దిగా కంపోస్ట్ రెడీ చేయాలి. నెక్స్ట్ వేస్ట్ బట్టలు కొంచెం చిరిగిపోయినవి అవి తీసి బయటకు కుట్టాలి. హుక్స్లు కొన్ని లేవు, ఈయన షర్ట్ గుండీలు, బాబుకు కావాల్సిన సాక్స్లన్నీ ఒక షెల్ఫ్లో పెట్టాలి, రుమాలన్నీ వేరు చేయాలి, మాస్క్లన్నీ ఎక్కడున్నాయో వెతకాలి. అండ్ చార్జర్స్, నలుగురికి 4 ఫోన్లు, 4 మొబైళ్ళు, 4 అది ఏంటది ల్యాప్టాప్లు, ఐప్యాడ్లు అవన్నీ ఉన్నాయనుకోండి, మొత్తం ఎన్ని చార్జర్స్ అవుతాయండి? ఈ మధ్యన అన్నిటికీ చార్జర్లే కాబట్టి నలుగురు మనుషులకి మినిమమ్ 4 2 8, 4 3 12 అయినా ఉంటున్నాయండి ఇంట్లో. అవన్నిటిని కూడా ఒక దగ్గర సర్దటము, అంటే హెడ్ ఫోన్స్ వీటికి కూడా చార్జర్సే కదండి.
అండ్ పాతగా తీసుకొచ్చిన గ్రాసరీ బ్యాగ్స్ కానీ, బియ్యం బ్యాగులు కానీ, లేకపోతే పొట్లాల తాలూకా కవర్లు కానీ ఇవి కూడా దాస్తాం కదండి. ఈ మధ్యన ప్లాస్టిక్ కొనకూడదు కాబట్టి సో అవన్నీ బయటకు లాగడము, ఎక్కడైనా ఏ మారుమూల ఒక షెల్ఫ్ ఉండిపోయినా కూడా ఆ రోజు కోపం తీరే వరకు అవన్నీ సర్దేసుకున్నాను అనుకోండి, చాలా హాయిగా అనిపిస్తుంది. అన్ని పట్లు దులిపేసి నీట్గా పెట్టేసిన తర్వాత అక్కడ కొద్దిగా తడిగుడ్డంతా పెట్టి మంచి ముగ్గేస్తే ఉంటుందండి. ఆ తర్వాత మళ్ళీ వచ్చి టీ తాగుతానండి. ఇంకా కోపం తగ్గలేదనుకోండి, హాల్లో ఉండాల్సిన సోఫా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది, ఇంకో బెడ్రూమ్లో ఉండాల్సిన దివానా హాల్లోకి వచ్చేస్తుంది, ఈ టీపా అటు వెళ్ళిపోతుంది, ఆ టీపా ఇటు వచ్చేస్తుంది. సో చెప్తున్నాను కదండి, మొత్తానికి చిందర వందర ఉన్న ఇల్లును కాస్త నీట్గా సర్దేస్తానండి. ఆ తర్వాత చూసుకుంటాను. గొడవకి కారణమైన ఇవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇంటికి వాళ్ళు మళ్ళీ వచ్చేసరికి వాళ్ళకి ఎలాగుంటుందో తెలియదు, కానీ నేను మాత్రం చాలా హాయిగా అయిపోతాను. అండ్ అప్పటికి ఈ పనులన్నీ చేయటం వల్ల కొంచెం అలసిపోయి ఉంటాం కాబట్టి ఇంకా బ్రెయిన్ అలసట వైపు మొగ్గు చూపుతుందేమో కానీ ఈ తగువు కోపం వీటి మీద అయితే ఉండదండి. పైగా అంత నీట్గా సర్దుకొని ప్లెజెంట్గా ఉంటే ఎంత హాయిగా అనిపిస్తుందో. అండ్ మీరు ఎప్పుడైనా సరే చికాగ్గా ఉండేటప్పుడు ఇల్లు నీట్గా తుడిచేసి అందులోని మన స్ఫటిక అంటారు కదండి, అది చిన్న మొక్క వేసుకొని పచ్చకర్పూరం వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని కంఫర్ట్ అంటే ఇవి వేస్తేనే అసలు మంచి స్మెల్ వస్తుంది. నేనైతే ఇవే వేస్తానండి. వేసి ఒక్కసారి ఇల్లు ఒత్తి ధూప్ స్టిక్ ఒకటి పెట్టండి ఇంట్లోని, ఎంత హాయిగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఒక్కసారి చేసి చూడండి. దేవుడికి దీపం పెట్టడము, దేవుడి దగ్గర కూర్చోకపోవడము కొన్ని రోజులు మనకు అవ్వదు కాబట్టి మరి ఆ టైంలో విపరీతం కోపం వస్తూ ఉంటుందండి. అంటే మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల మంత్లీ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి కదండి. సో అప్పుడైతే మరీ చిరాకు వస్తుంది. అలా అనేసి 3 రోజులు క్లీన్ చేస్తాం, 4 రోజులు క్లీన్ చేస్తాం కాదండి. మీరు ఆ రోజే శుభ్రంగా ఒకసారి అయితే మీరు చేసుకోండి, లేదంటే మీ హెల్పర్ ద్వారా అయినా సరే చక్కగా ఇల్లు శుభ్రంగా ఒత్తించేసుకొని ఒక మంచి చాప ఏదో పట్టుకొని మంచి సినిమా పెట్టుకొని మంచి మ్యూజిక్ వింటూ హాయిగా ఉండొచ్చండి. అలా అనేసి ఇంటి పనులు కానీ చేయాల్సిన పనులు కానీ ఏవి కూడా పెండింగ్ పెట్టకూడదు. అవసరమైతే రెస్ట్ తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వర్క్ కోసం కావాల్సిన ఎనర్జీని తెచ్చుకోవాలండి ఖచ్చితంగా. లేదంటే ఈ బద్దకించారనుకోండి పని చేయకుండా నీరసంగా ఉందని, దాని తాలూకా ఇంపాక్ట్ కూడా మీకు ఇంకొంచెం నీరసం తెస్తా తప్పించి మీకు అస్సలు ఎనర్జీగా అయితే ఉండదండి. అలా కాకుండా చేయాల్సిన పనులు అప్పుడు కూడా లిస్ట్ ఉండాలండి. తప్పకుండా లిస్ట్ పెట్టుకొని చక్కగా one by one, one by one, one by one చేసేసుకున్నారనుకోండి, పనులు చేయటం వల్ల ఆ పనులు పూర్తి అయిపోయి ఎక్కడవక్కడ నీట్గా వెళ్ళిపోతూ ఉంటే మీ బ్రెయిన్లో ఒకలాంటి ఏమంటారండి దాన్ని, వర్డ్ గుర్తు రావట్లేదు, అంత హాయిగా ఉంటుందండి. చాలా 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 హాయిగా ఉంటుంది. ఎవరైనా సరే తప్పకుండా ఈసారి అలా చేయండి.
కాదు కూడదు, మేము కోపాన్ని ఇలానే ఎక్స్ప్రెస్ చేస్తాము, మేము తగులు ఆడుకుంటాము, ఇచ్చేస్తాం అది చేస్తామంటే మీకు ఎనర్జీ వేస్ట్, వాళ్ళకి ఎనర్జీ వేస్ట్, ఇద్దరి మధ్య రిలేషన్స్ స్పాయిల్ అయిపోతాయి. అండ్ దాన్ని ఎన్ని రోజుల వరకు వెళ్తుందో తెలీదు. ఏది అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఇల్లే మన స్వర్గము. మనకి ఏది ఇచ్చాడో భగవంతుడు అదే మనకి ప్రసాదం. అందులో మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సరే అది మీ జీవితం అండి. కాబట్టి దాన్ని మీరు ఎలా షెడ్యూల్ చేసుకుంటారు, ఎలా ప్లాన్ చేసుకుంటారు, ఎంత అందంగా మలుచుకుంటారు అన్నది మీ చేతుల్లోనే ఉంది. లేనిపోనివో లేకపోతే గొంతమ్మ కోరికలో లేకపోతే ఇంకోటి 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 అనుకొని మన మనసుని, శరీరాన్ని, బ్రెయిన్ని వాళ్ళతో వీళ్ళతో వీళ్ళతో వాళ్ళతో పోల్చేసుకుని మనం అలా ఉన్నాం, ఇలా ఉన్నాం, ఇలా బాలే అలా బాలే, ఇవేవి కాదండి. మీకు మీరు హాయిగా ఉన్నారో లేదో చూడండి, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అంటే నేను చెప్పే ప్రొసీజర్లో అయితే మీ ఆరోగ్యం ఎప్పుడూ కూడా బాగుంటుంది తప్పించి అసలు బాగోకుండా ఉండడానికైతే 1% కూడా ఛాన్స్ ఉండదండి. ఒకవేళ మీకు ఎనర్జీ చాలకపోతే వాకింగ్ చేయండి. వాకింగ్ చేస్తే మీరు ఆక్సిజన్ మంచిగా తీసుకుంటారు అండ్ మీకు కావాల్సిన యాక్టివ్ అంత అంటే యాక్టివ్నెస్ అంతా కూడా బాడీలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అండ్ ఎలాంటి పరిస్థితుల్లో కూడా మొహం మీద మాత్రం నాలా పళ్ళికిలిస్తూనే ఉండండి, ఎంతో హాయిగా అనిపిస్తుంది. మీకు అర్థమవుతుందా అండి? కారణం వెతుక్కుని నవ్వాల్సిన పని లేదండి, కారణం లేకపోయినా కూడా నవ్వండి. అంటే మీరు ఒక స్మైలీ ఫేస్ని అలవాటు చేసుకోండి, అప్పుడు మీకు ఎంత హాయిగా ఉంటుందో మీ ప్రాణంకి. అండ్ ఇక్కడైతే ఈ కబోర్డ్ అంతా కూడా సర్దేశానండి. నేను చెప్తున్నాను కదా, ప్రతిదీ వీడియో షూట్ చేయాలంటే మర్చిపోతున్నానండి, చాలా ఎక్కువ వర్క్ అయింది. మా హెల్పరు మా ఫ్రెండ్ ఇద్దరూ వచ్చారు. సో అండ్ ఇవన్నీ కూడా పాపం అదే తోవిందండి. నేనైతే ఇక్కడ హెల్ప్ చేయలేదు, ఎందుకంటే నాకు ఇంక వీలు కాలేదనమాట. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, have a good day, bye అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూసారా ఎంత బాగుందో ఏంటి. నేను మధ్యాహ్నం తర్వాత నుంచి నైటీలోకే వచ్చేస్తానండి. మళ్ళీ ఈవినింగ్ శారీ కట్టుకుంటాను వీలైతే.